బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina తన పదవికి రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లిపోవటం వెనుక america హస్తం ఉందనే అనుమానాలున్నాయి. ఆమె ప్రభుత్వానికి america తో సత్సంబంధాలు లేక ప్రధాన కారణంగా భావిస్తున్నారు. america ఆగ్రహానికి గురై కట్టుబట్టలతో దేశాన్ని వీడాల్సిన పరిస్థితి వచ్చిందని తెలుస్తోంది. మే నెలలో Sheikh Hasina సంచలన ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసుకోవటానికి ఒక దేశానికి అనుమతి ఇస్తే తన ఎన్నిక సాఫీగా జరిగేటట్లు చేస్తానని ఆఫర్ ఇచ్చారని ఆమె చెప్పారు. america నే ఆ దేశమై ఉంటుందనే ప్రచారం జరిగింది. హసీనా మాట్లాడుతూ వారి లక్ష్యం అది కాదు, అది ఎక్కడికి వెళ్తుందో తనకు తెలుసునని, తాను జాతిపిత బంగ్బంధు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తెనని వారికి చాలా స్పష్టంగా చెప్పానని అన్నారు. తన దేశాన్ని ఎవరికో అద్దెకిచ్చో అప్పగించో అధికారంలోకి రావాలని తాను కోరుకోవటం లేదని అన్నారు. ఈస్ట్ తైమూర్ లాగా వారిక్కడ కూడా బంగ్లాదేశ్లోని చోటోగ్రామ్, మయన్మార్లోని కొంత భాగాన్ని విడగొట్టి కొత్త దేశం ఏర్పాటు చేస్తారని, బంగాళాఖాతంలో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటారని నాడు హసీనా అన్నారు. నాటి నుంచి హసీనా ప్రభుత్వం ఎక్కువ రోజులు అధికారంలో ఉండదనే ప్రచారం మొదలైంది. ఆమె కూడా షేక్ ముజిబుర్ రెహమాన్ వంటి పరిస్థితిని ఎదుర్కొంటుందనే అనుమానాలు వ్యక్తమయ్యాయి.